అంశం: నీలి చిత్రాలుకు బందీవి అయితే నీ జీవితము చిత్రహింసలే. పాడైపోయిన ఈ జీవన ప్రపంచంలో నీ స్వచ్ఛతను బట్టి దేవుడు సంతోషించాలి. ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న అతి భయంకరమైన సమస్య నీలి చిత్రాలు. ఈ అశ్లీలత దృశ్యాలకు లక్షల మంది బానిసలుగా ఉన్నారు. ఈ నీలి చిత్రాలలో భారతదేశ స్థానము మూడవ స్థానం. వీరిలో ఎక్కువ భాగం స్త్రీలు ఈ దృశ్యాలను వీక్షిస్తున్నారు. భార్యాభర్తల మధ్య కూడా ఈ అశ్లీలత పాత్ర ఉండటం ఎంతో విచారం. దేవుని రూపకల్పన భార్యాభర్తలు ఇద్దరూ సంభోగంలో పాల్గొనాలి. మీరు ఇతరుల సంభోగాన్ని చూడకూడదు. నీలి చిత్రాలకు అలవాటు పడిన వారి సంఖ్య, వారి ప్రక్రియ అదే ప్రథమ కర్తవ్యంగా ఎంచుకుంటారు. అన్నీ పక్కన పెట్టేస్తారు. వారు ఆ చిత్రాలను పదే పదే చూడటం ద్వారా ఎవరిని చూసినా కామపూరితమైన భావోద్రేకాలతో నిండి ఉంటారు. వావి వరుసలతో సంబంధం ఉండదు. ధర్మం వారికి తెలీదు. చిన్నపిల్లలను సైతం కూడా వారు లెక్క చేయరు. హింసాత్మక ధోరణికి పాల్పడతారు. కళ్ళతో మొదలైన ఆ చర్య నీ మైండ్లో నివాసం చేస్తుంది. ఆ నివాసము యాక్షన్ రూపంలో ఇతరుల మీద పైశాచికత్వపు చర్యగా పరిగణించబడుతుంది. ఆ మృగపు చేష్టల వలన నువ్వు హత్యలు కూడా చేస్తావు. తద్వారా నువ్వు జైలు జీవితం గడుపుతావు. ఎవరు చూడటం లేదని అనుకోకు. నీ ప్రతి క్రియ దేవుడు గమనిస్తున్నాడు, చూస్తున్నాడు. ఈ భయంకరమైన సమస్య నుండి విడుదల పొందాలంటే, ఈ చీకటి గల ఊబిలో నుండి బయటికి రావాలంటే మీరు దిగులు చెందవలసిన అవసరం లేదు. దేవుడికి ప్రతిదీ సాధ్యము. మీ మనసు, మీ కన్నులు దేవుని మీద దృష్టీకరించండి. క్రీస్తుని మీరు కేంద్రీకృతం చేయండి. ఆత్మీయత సహవాసంలో మీరు ముందడుగు వేయండి. మీ పాపములు ఒప్పుకొని క్రీస్తు పాదాల చెంత చేరితే ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక మీ పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేయను. ఈ నీలి చిత్రాలతో బానిసగా ఉండటం దేవుని కోరిక కాదు. నీ కన్నులు తేటగా ఉండుట ద్వారా నీ జీవితం మరింత స్పష్టముగా ఉంటుంది. ప్రియ శ్రోతలారా, నీ లైంగిక పాపం కోసం కూడా క్రీస్తు మరణించాడు. అది గుర్తుపెట్టుకోండి. తన స్వచ్ఛమైన జీవితాన్ని ప్రపంచానికే దారబోశాడు. ప్రేమ కన్నా నిలువెత్తు నిదర్శనం, ఇంతకన్నా ప్రేమకై నిలువెత్తు నిదర్శనం ఏదైనా ఉందా? కామం నిన్ను పట్టి పీడిస్తున్న క్రీస్తు త్యాగము తన బాహువును చాపి హక్కున చేర్చుకోవడానికి నిన్ను పలకరిస్తానే ఉంది. మీ అవయవములను పరిశుద్ధతకు సమర్పించుకోండి. విశ్వసించి విడిచిపెడతావా? దేవుడు నీకు తోడే ఉండును గాక.